నిరుపేద విద్యార్థినికి జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆర్థిక సహకారం అందించారు. శనివారం రోజు సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో నిరుపేద విద్యార్థిని పార్వతీ చైతన్య ఉన్నత చదువు కొరకై ఇబ్బంది ఎదుర్కొంటున్నారని తెలిసి జిల్లా ఆర్యవైశ్య మహాసభ నాయకుల ఆర్థిక సహకారంతో రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శి గంప శ్రీనివాస్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఐత రత్నాకర్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ నాయకుల సమక్షంలో 27,500 రూపాయలు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ద్వారా పేద ఆర్యవైశ్య విద్యార్థులకు ఉన్నత చదువులకు ఆర్థిక సహకారం అందించడం జరుగుతుందని తెలుపుతూ సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ ద్వారా ఉపాధి కొరకై సుమారు 6 కుట్టు మిషన్లు నిరుపేదలకు వైద్యం కొరకు చాలా మందికి ఆర్థిక సాయం అందించడం జరిగిందన్నారు. ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సందర్భంగా జిల్లా ఆర్యవైశ్య మహాసభ కార్యవర్గాన్ని అభినందిస్తూ భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు అందించాలని కోరారు. అదేవిధంగా చేయి చేయి కలిపితేనే చేయూత అవుతుంది అని నాతో పాటు నాకు సహకరించిన ఆర్థిక సాయం చేసిన ఐత రత్నాకర్, తనకు ఆంజనేయులు, సముద్రాల హరినాథ్, మాంకాల నవీన్ కుమార్, పబ్బా మాధవి, అశోక్, మాంకాల నాగేష్, రావికంటే చంద్రశేఖర్, ఎన్సి రాజమౌళి, పబ్బా మాధవి, అశోక్, జగ్గయ్య గారి శేఖర్, కాసం నవీన్ కుమార్, యాసాల వెంకటలింగం, మాంకాల శ్రీనివాస్, మాంచాల చిరంజీవులు, జిల్లా జగన్నాథ, మాల్యాల రవీందర్, వాసవి శ్రీనివాస, కాసనగొట్టు సంతోష్, ఉప్పల కృష్ణమూర్తి, ఉప్పల శ్రీనివాస్, బ్రాహ్మణపల్లి వెంకటయ్య గారు అందించడం సంతోషంగా ఉంది అని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ పక్షాన వారిని అభిమానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్యవైశ్య మహాసభ కోశాధికారి మాంకాల నవీన్ కుమార్, జిల్లా అదనపు కార్యదర్శి గంప కృష్ణమూర్తి, జిల్లా యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ అర్వపల్లి హరికిరణ్, ఆవోపా నాయకులు ఐతా కిషోర్ తదితరులు పాల్గొన్నారు.